Good morning friends. చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తారు మా వాళ్ళు. ఇలా మా తాతయ్యది సంవత్సరం, నా సంవత్సరంగా ఏడాది మాసకం కాదు, 30 మాసకం. అయితే ఫ్రెండ్స్, మా ఇంట్లో మా ఇంటి వరకే పండగ. మా ఇంట్లో ఏ పండగ అయినా స్పెషల్ ఫస్ట్ గారెలు ఉంటాయి ఫ్రెండ్స్. గారెలు, నాటుకోడి అట్లుంటాయి అన్నమాట. మా అమ్మ మానము నాగార్జున అంటున్నారు. ఫస్టే వీడియో ఆన్ చేయగానే ఫస్ట్ నాకు బట్టల మూలు వస్తారు నాకు. ఇగో బొట్టల వ్యాన్ పోతుంది. ఏంటి ఏంటి స్పెషల్ ఏంటి అలా?
ఇవాళ మామయ్య వాళ్ళ నాన్న చచ్చిపోయిన రోజు. మామయ్య వాళ్ళ నాన్న చచ్చిపోయిన రోజు. కాలనీ తీసుకో, కాలనీ తీసుకో, కాలనీ.
ఇది ఖాళీ అయితే అయింది.
కాలనీకి ఇష్టం మామయ్య.
అవునా?
ఇటు పక్కన రెండు తిను, అన్నం కూడా సరే లేట్ అయింది.
అయితే
చచ్చిపోయిన రోజు కాబట్టి ఇవాళ గారెలు చేసుకొని, అన్నం వండుకొని, పాలు పొంగించుకొని, మటన్ వండి, ఫోటో కాడ దగ్గర అన్నం పెట్టుకొని
బలగం సినిమా
వాళ్ళ పేరు మీద అంటే అట్లా గుర్తుంటారు కదా.
నీకు తెలుసా? మా నాన్న, మా నాన్న అవునా?
నాకు తెలీదు, ఫోటోలు చూసుకోవడమే.
మా నాన్న ఫ్రెండ్స్ నాన్న తాతయ్య చచ్చిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది?
చాలా సంవత్సరాలు అయిందట్టుంది, ఎక్కువైనా 10 సంవత్సరాలు అవుతుందట్టుంది.
25 సంవత్సరాలు ఫ్రెండ్స్. అయితే 25 సంవత్సరాలు అయినా సరే మా తాతయ్యని మర్చిపోకుండా మా నాయనమ్మ మా తాతయ్య ఇద్దరికి కూడా ప్రతి సంవత్సరం కూడా మేము బట్టలు, చికెను, మటను, ఇట్లా గారెలు ఇష్టం వచ్చింది చేసుకొని వాళ్ళ పేరు మీద మేమే తింటాం.
మనకి పెళ్ళి 18 సంవత్సరాలు అవుతుంది.
వాస్తవానికి వాళ్ళ పేరు మీద మేము తినాలన్నా కూడా చేసుకోవాలిగా ఫ్రెండ్స్. చేసి వాళ్ళ ఫోటోకి మాలలేసి దండలు పెట్టి స్నానం చేసి ఇల్లు కడుక్కొని అందరం కలిసి మా రోహన్, నేను మా రోహన్ స్కూల్కి వెళ్ళిండి లాస్ట్ ఎగ్జామ్ అయిపోయినాక వాడు వచ్చినాక అందరం కలిసి ఇట్లా అన్ని పలహారాలు దగ్గర పెట్టుకొని చేసుకోవటం మేము ప్రతి సంవత్సరం వస్తున్న ఆనవాయితీ. మా తాత పెట్టుకుంటాం అంటారు ఫ్రెండ్స్, మా తాత పెట్టుకుంటాం రండి అంటారు కదా ఇది.
అంటే గుర్తుంచుకోవడం చచ్చిపోయిన రోజు.
నానా మా ఈ సందర్భంగా మీ నాన్న పేరు ఏం పేరు?
లక్ష్మీనరసయ్య.
అక్క నిమిషం ఆగు.
లక్ష్మీనరసయ్య.
నీ పేరేం పేరు?
ఏరయ్య.
మీ నాన్న పేరు?
లక్ష్మీనరసయ్య.
మీ తాత పేరు?
ఏరయ్య.
వాళ్ళ తాత పేరు
వాళ్ళ తాత పేరు?
వాళ్ళ తాత పేరు లక్ష్మీనరసయ్య.
ఏ ఏంది ఇది?
మూడు తరాల మంచి వస్తుంది అంటారు అట్నే.
అవునా?
మా తాతయ్య అన్నాడు.
లచ్చినరసయ్య కొడుకు పేరు?
మన ఇంట్లోనేనంట మళ్ళీ ఇది పేరు.
లచ్చినరసయ్య కొడుకు పేరు ఏరయ్య, ఏరయ్య పేరు లచ్చినరసయ్య, లచ్చినరసయ్య కొడుకు పేరు ఏరయ్య.
లక్ష్మీనరసయ్య.
భలేగుంది.
అది
మన ఫ్రెండ్స్ మా వాడికి పెడదామని మా నాన్న పేరు మేమేం పెట్టనే లేదు. జాతకాలు కలవక ఇప్పుడు జాతకాలు అన్నీ
ఏదో మనకి
ఇప్పుడు నక్షత్రాలే.
ఒక అక్షరం కలిస్తే చాలులే అన్నాడు అయ్యగారు.
ఆహా.
ఈ తాతయ్య ఒక
అది మీ నాన్న ఏం చేసేవాడు?
ఎందుకు అన్ని పెద్దోళ్ళు అట్టే పిలుస్తారు.
ఆహా.
అంటే వీళ్ళ నాన్న ఫ్రెండ్స్ ఉంటారు కొంతమంది ఉన్నారు చచ్చిపోకుండా, వాళ్ళు పిలుస్తారు, లచ్చినట్టు ఏం పిలుస్తారు.
పెత్తనేవారు లక్ష్మణ పెత్తనేవారు.
అవును నాన్న, మీ నాన్న ఏం చేసేవాడు?
వ్యవసాయం.
ఇప్పుడు కొన్ని రోజులు జీతాలు ఉన్నాడు, తర్వాత వ్యవసాయం చేశాడు. వ్యవసాయం చాలా రోజులు చేశాడు.
చేసిండా? ఎంతమంది మీ నాన్నకి?
8 మంది, నలుగురు ఆడవాళ్ళు, నలుగురు మగవాళ్ళు.
సంఖ్య 8 మంది ఈక్వల్, ఎవరు మాట్లాడుకుంటారు.
నలుగురు ఆడవాళ్ళు, నలుగురు మగవాళ్ళు,
సంఖ్య 8 మంది.
నలుగురు ఆడోళ్ళు.
ఎప్పుడు పండగే.
నలుగురు మగవాళ్ళు.
ఫ్రెండ్స్ 8 మంది ఆ రోజులలో ఎలా తిన్నారో, ఎలా కొనుక్కున్నారో, ఎలా సంపాదించారో, ఎంతమంది పిల్లగాళ్ళు, ఎంతమంది పెళ్ళిళ్ళు. వామ్మో. నువ్వే
8 మందికి అందరు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు.
మళ్ళీ ఆయన మనగా అయ్యా ఎవరు ఆడబిడ్డను వాళ్ళే తీసుకొచ్చుకొని మీరు ఏది భోజనాన్ని పెట్టుకోండి అయ్యా.
ఆహా, నలుగురు ఆడ నీకు ఎవరినిచ్చారు?
మనకి వెంకటమ్మ
అవునా?
మూడోడుందా అట్లా వాళ్ళు
ఓహో పంచుకుంటే ఆ కరెక్ట్గా భలే ఉంది. పెద్దోళ్ళకి పెద్దోళ్ళు, నడిపోళ్ళకి నడిపోళ్ళు. వెంకటప్ప నా మూడో ఆమెగా, ఈయన మూడో ఆయనగా, చిన్న ఆమె చిన్న ఆయన.
తలకు ఆడబిడ్డను చేసుకొచ్చుకొని పెట్టుకోవాలయ్యా
ఊకు అందరిని పిలుచుకోవాలి, లేకుండా ఎందుకు లేని.
అట్లా చెప్పేది. అట్లా
పిలుకరా, ఇక పిలుకరా.
వాళ్ళు దండం పెట్టుకోవాలి.
దండం పెట్టి ఎక్కడ మొత్తం సాయంత్రం పిలిస్తే దండం పెట్టిపోతారు.
ఫోన్ చేస్తే వస్తుంది తప్పకుండా అక్కడ గారు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నాకు గారెలు తినబుద్ధి అవుతుంది మరి.
వెంకటప్ప అంటుండు పిండి సాగుతుందని
అరే తాతయ్య ఏదన్నా అట్నే ఏదన్నా పండగ రోజు ఏదన్నా పాపం అప్పుడు తాతయ్య చేతకాట్లేదుగా అయ్యా మందు అవుదురా అని పిలుచుకుపోయి ఒక 10 రూపాయలు, అప్పుడు 10 రూపాయలు మందు పోపిస్తే తాగొచ్చారే. ఈ కొంపలు అంటకపోతే ఇంకా తాగు, ఎప్పుడైనా తాగొద్దురు, ఊరికే తప్పు తాగొద్దురు అని ఒకరోజు తాగితే అట్లా అంటారా?
మరి దాటలేదా?
మరి ఇవాళ దాటలే నువ్వు? ఇవాళ దాటలే నువ్వు?
ఆయన పాపం ఆయనకు సంతోషం, ఇదంటే ఆయనకి ఇష్టం లేదు, మందు గిందు ఆయనకు అవసరం లేదు అనేది.
అంతేనా? ఆహా. ఆహా.
అరే తాగకూడదయ్యా కొంపలు అంటకపోతాయి అనేది.
గారెలు బాగా తిని ఎప్పుడు చేయమాకు, నువ్వు కూడా అంతే అంటావు. బాగా తిని పిండి మారిపోయి అంటావు. నువ్వు ఒక్కటి తిన్నా సరిపోయింది, ఇంకెతలోడు తినొద్దా? నువ్వు అంతే అంటావు, కడుపు నిండా తింటా.
ఆయన మందు ఎక్కువే కాదు, డబ్బులు ఆగమైతే ఎక్కువ అవుతున్నాయి అని తాగవాకుండా ఎప్పుడు
ఆహా, అనేదేమో గారెలు కడుపు నిండా తిని ఎప్పుడు చేయమాకు అనేదంట,
గారెలు తిని బాగా తినేది గారెలు తాతయ్య.
ఎప్పుడు చేయమాకు అనేదంట. నువ్వేమో తిన్న దూరం తింటావు, పెద్ద పిండి వద్దులే బర్రెకి పోయి అంటావు నువ్వు. ఏదో ఒకటి తినవద్దు ఇంకెవరు.
సరే, okay friends, like, comment, subscribe నచ్చితే.